ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. పేలుడు సమయంలో కారులో డాక్టర్ ఉమర్ ఉన్నట్టుగా అధికారులు నిర్ధారించారు. ఉమర్ డీఎన్ఏ రిపోర్టు అధికారుల చేతికి అందింది. తల్లి డీఎన్ఏ తోటి ఉమర్ శాంపిల్స్ మ్యాచ్ అయినట్లుగా అధికారులు తెలిపారు. డాక్టర్ ఉమరే ఉగ్రదాడికి పాల్పడినట్లు నిర్ధారించారు. బ్లాస్ట్ సీన్ నుంచి అధికారులు డీఎన్ఏని సేకరించారు. కారు స్టీరింగ్ ఎక్సిలేటర్లో ఇరుక్కున్న కాలు నుంచి ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. పేలుడు సమయంలో కారులో డాక్టర్ ఉమర్ ఉన్నట్టు అధికారులు నిర్ధారించారు. ఉమర్ డీఎన్ఏ రిపోర్టు అధికారుల చేతికి అందింది. తల్లి డీఎన్ఏ తోటి ఉమర్ శాంపిల్స్ మ్యాచ్ అయినట్లు అధికారులు తెలిపారు. డాక్టర్ ఉమరే ఉగ్రదాడికి పాల్పడినట్లు నిర్ధారించారు. బ్లాస్ట్ సీన్ నుంచి అధికారులు డీఎన్ఏని సేకరించారు. కార్ స్టీరింగ్ ఎక్సిలేటర్లో ఇరుక్కున్న కాల్ నుంచి డీఎన్ఏ సేకరించారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా crime bureau chief Madhu phone లైన్లో అందిస్తారు. మధు, ఢిల్లీ కారు పేలుడు కేసులో అధికారుల దర్యాప్తు వేగవంతం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
పక్కగా ఉమర్ ఎవరైతే డాక్టర్ ఉమర్ ఉన్నారో అతనే కారులో కూర్చొని తనతో పాటు తెచ్చుకున్నటువంటి I twenty car ఏదైతే ఉందో ఆ కారులోనే పేలుడు పదార్థాలన్నీ కూడా పెట్టుకొని వచ్చి ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు అని నిర్ధారణకైతే ప్రస్తుతానికి అధికారులు వచ్చారు. కారుకు సంబంధించినటువంటి స్టీరింగ్, అక్కడ ఉన్నటువంటి బ్రేకుల మధ్య దొరికినటువంటి ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో, అంటే ఉమర్కు సంబంధించినటువంటి కాలు భాగం ఏదైతే ఉంటుందో ఆ కాలు భాగానికి సంబంధించినటువంటి పార్ట్ను డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఉమర్కు సంబంధించినటువంటి తల్లి డిఎన్ఏతో పోల్చినప్పుడు రెండు కూడా సరిపోయాయి. ఈ నేపథ్యంలోనే ఇది ఆత్మాహుతి దాడిగా అయితే గుర్తించడం జరిగింది. ప్రధానంగా కూడా పక్కాగా ఢిల్లీలోనే తిరుగుతూ ఆ కారు I twenty car ఏదైతుందో ఆ కారును ఢిల్లీలోనే తిప్పుతూ మెట్రో స్టేషన్ దగ్గరికి తీసుకొని వచ్చి ఆ ఎర్రకోట సమీపంలోనే ఈ మొత్తం బ్లాస్ట్ కు పాల్పడ్డాయి అని అయితే పక్కాగా నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒకటి డిఎన్ఏకి సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడ శాంపుల్స్ సేకరించేటటువంటి అధికారులు ఆ కారు లోపల ఏమేమి ఉన్నాయి అంటే అతను కారు లోపల ఎటువంటి పేలుడు పదార్థాలు పెట్టుకొని వచ్చాడు అనే దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నింటిని కూడా ఆరా తీసినప్పుడు భారీగా బాంబ్ బ్లాస్ట్ జరపడానికి కావాల్సినటువంటి మొత్తం పదార్థాలన్నింటినీ కూడా అందులోనే పెట్టుకొని వచ్చి ఆ తనంతట తానే ఆ బాంబ్ బ్లాస్ట్ పాల్పడినట్టుగా అయితే నిర్ధారణకు వచ్చారు. రైట్ now ఇంకా కూడా ఈ మొత్తం కేసుకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు పదకొండు మంది అరెస్ట్ అవ్వగా మిగిలిన వారి కోసం అయితే సోదాలు చేస్తున్నారు. డెఫినెట్ గా ప్రతీకారం తెచ్చుకోవడానికైతే ఇండియన్ గవర్నమెంట్ సిద్ధమైందని చెప్పవచ్చు. ఒక ఉగ్రవాద సంస్థ అంటే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆదేశాల ప్రకారమే ఈ బాంబ్ బ్లాస్ట్ అయితే నిర్వహించారు. అలా బాంబ్ బ్లాస్ట్ నిర్వహించడానికంటే ముందు ఒక పథక రచన, అంటే ఎక్కడ బాంబులు అమర్చాలి, ఒకేసారి బాంబు చేయాలి అనేటటువంటి ప్లాన్ అయితే ఏదైతే చేశారో.